సక్సెస్ఫుల్గా శివయ్య దర్శనం అయితే అద్భుతంగా జరిగింది. మేమున్న రూమ్స్ కూడా చాలా సూపర్ అనమాట. తక్కువ ప్రైస్లో పడింది మాకు. ఎక్కువ మెంబర్స్ కదా, పర్ పర్సన్ అయితే చాలా తక్కువ పడ్డది. ఇక మనం అరుణాచలం నుంచి బయలుదేరేసాము కావలికి. పామని ఎక్స్ప్రెస్ తిరుపతి దాకా, అక్కడి నుంచి మళ్ళీ కావలికి చాలా ఉంటాయి, చూసుకుందాం. ప్రస్తుతానికైతే అరుణాచలం నుంచి పామని ఎక్స్ప్రెస్ అయితే బుక్ చేసా. టికెట్ ఫేర్ వచ్చేసి 105 రూపీస్ పడ్డది పర్ పర్సను. అది సెకండ్ సీటింగ్, బెర్త్ బుక్ చేసుకోవాలి, ఉదయం బెర్త్ వేస్ట్ కదా అనేసి. ఇప్పుడైతే మనం రైల్వే స్టేషన్కి వెళ్ళాలి. మధ్యలో టిఫిన్ చేసేది ఏమన్నా ఉంటే చూసుకొని రైల్వే స్టేషన్ బయలుదేరదాం. లేదు తప్పనిసరిగా రావాల్సిన ప్లేస్ అరుణాచలం అనేది. అసలు ఎంత బాగుందంటే. என்ன சொல்ல இது?
கிலாக்காய்.
కలాక్, తెలుగులో కలేకాయ.
புளிப்பா இருக்கும்.
పులిప్ప. ఆమా తెలియము, తెలుగులో కలేకాయ కదా ఇది.
அண்ணா, இது எவ்வளோ? கால் கிலோ. கால் கிலோ 1/4 కేజీ 30.
అందరం వెళ్ళిపోతున్నాం గైస్. అరే బాయ్ చెప్పరా చింటూ. హాయా బాయా? దివ్య బాయ్ సొల్లా.
பாய்.
నీం కదే అమ్రేత్ <laughs> వాడు బాయ్ కాదు, హాయ్ ఆడు. ఇంకా
హాయ్.
నువ్వు అయిపోయావు. బాయ్ సొల్ల బ్రో. కలేకాయలు తీసుకున్నా, కళింగ పండ్లు ఏదో అన్నాడు మొత్తం తమిళ్లో. పులుపు ఇరుక్కు. 2 రోజులకే బాగా నేర్చుకున్నాను తమిళ్ నేను, పర్వాలే. ఫాస్ట్లో అన్నారు నేను. అట్లాగే ఏడపోయినా నేర్చేసుకుంటా. అందరు ఎటు అటు దారిన పట్టుకొని పోతా ఉంటామే. టిఫిన్కి అయితే ఆగున్నాం ఇక్కడ చిన్న షాప్ దగ్గర. ఒక దోశ 50 రూపాయలు అంటాడు. స్టేషన్ కొద్దిగా ముందే ఉంది. ఇదిగో దీని పేరు కూడా ఎంత అంత తమిళ్లోనే ఉంది. ఒక దోశ 50 రూపాయలంట. ఒక ఇడ్లీ 45 రూపాయలు. ఒక ఇడ్లీ అంటే ప్లేట్ ఇడ్లీ. ఇంకా ఒక ప్లేట్ పూరి వచ్చేసి 30 రూపాయలు అంట. మన వాళ్ళందరూ పూరి తీసుకుంటున్నారు. 50 రూపాయలు దోశ ఇది చాలా పెద్దగా ఉంది. మాస్టర్ తిప్పి తిప్పి కొడుతున్నాడు. ఉరి మామూలు కంటెంట్ కాదుగా ఇది. భలే తీసాడు కదా దోశ. ప్రజెంటేషన్ కూడా సూపర్ అసలు. అక్క ఇంకా ఇంకా కూడా దోశ. ఆహా టిఫిన్ తినేసాం, చాలా బాగుంది, వర్తే. దోశ ఇంత ఉంది, చిన్నది కాదు పెద్ద దోశ. అరుణాచలం రైల్వే స్టేషన్కి వచ్చేసాం. వెనకాల ఉన్న వాళ్ళందరూ మన బ్యాచే. కరెక్ట్గా 5 నిమిషాలు ఉంది, రెండ్రా రెండ్రా అంటే లేచి రావట్లేదు వాళ్ళు. ఏం చేస్తాం. అరుణాచలం రైల్వే స్టేషన్ కూడా గోపురం లెవెల్లో కట్టారా? గోపురం థీమే కదా ఇదే. అంతే. అది అటు ఒకటి, ఇటు ఒకటి. పామని ఎక్స్ప్రెస్ 20 మినిట్స్ లేటా ఉందట, 20 మినిట్స్ లేట్ అంట. హడావిడిగా వచ్చేసాం. సరేలే మంచిదే, తొందరగా వస్తే. ఇక అందరం కలిసి ఒక గ్రూప్ ఫోటో తీసుకొని ఎటోలో చెక్కేద్దాం. I love Tiruvannamalai. Time అయిపోయింది. అమ్మ, మన వాళ్ళు ఫోటో షూట్ పెట్టారు. అదిగో సౌండ్ కూడా వస్తుంది ట్రైన్ది. ఎంతమంది? ట్రైన్ ఫుల్ రష్గా ఉంది. సీట్ బుకింగ్స్ కూడా ఎంత రష్గా ఉంది, బుకింగ్స్ ఎంత రష్గా ఉంది. అరుణాచలం నుంచి పామని ఎక్స్ప్రెస్ అయితే ఎక్కేసి తిరుపతి అయితే బయలుదేరేసాము. ఎంత రష్ ఉందంటే ట్రైన్ చాలా రష్గా ఉంది, హెవీ హెవీ రష్. అప్పుడు ఎదురు ఆ కిటికీ అది ఎక్కిన 5 నిమిషాల తర్వాత కూడా సగం దూరం వచ్చేసినా కూడా ఇంకా ఇదే. ఇవంతా సీట్ బుకింగ్స్ ఎట్లా ఉంటే జనరల్ పరిస్థితి ఏంది. అరుణాచలం దాటేసి వస్తున్నా తిరుంజరపురం. 20 మినిట్స్ పట్టింది అరుణాచలం నుంచి పోలూరు రావడానికి. యాక్చువల్గా ఎగ్జాక్ట్ ట్రైన్ వచ్చేసి 10:38కి, కానీ 11 అలా వచ్చింది. 11:22కి అయితే పోలూరు అయితే చేరుకున్నా. ఓడి అమ్మ వస్తూనే ఉండరు జనరల్లో వెనకాల. 1.5 మినిట్లో పోలూరు నుంచి అయితే ట్రైన్ బయలుదేరేసింది. ఎవడన్నా రాత్రి టక్కన ఫ్యాన్ నుంచి. చూస్తున్నారు కదా, సీట్లు రిజర్వేషన్ చేసుకుంటేనే వెనకాల ఇంతమంది పరిస్థితి. రిజర్వేషన్ లేకపోతే వ్యవహారం కుదరదు. బయటికి వెళ్ళి వ్లాగ్ తీసేదానికి కూడా ఛాన్సెస్ లేవు, అంతమంది ఉన్నారు. ముందు వెనక చుట్టూ ప్యాక్ అయిపోయింది. ఇంకొచ్చేసి తిరుపతి ఇక్కడ నుంచి 4 అవుతుంది అనుకుంటున్నాము. అదే ఆ మ్యాటరా. కాత్పడి కాదు, వెల్లూరు, వెల్లూరు దాకా వచ్చాం. వెల్లూరు తర్వాత అనుకో, కాత్పడి వెల్లూరు తర్వాత ఏమన్నా?
అవును.
అంతేనా? ఓకే. అవును బ్రో, వెల్లూరు. నా డైరీస్, my diaries అనే ఉంటుంది. టైం వచ్చేసి 12:23 అయింది. అంటే ఎగ్జాక్ట్గా పోలూరు నుంచి 1 అవర్ వెల్లూరు, అంటే 1 hour 20 minutes బట్టి అరుణాచలం నుంచి వెల్లూరు 1 hour 20 minutes. Train అంతా ప్యాక్డ్. వెల్లూరు నుంచి ఇక కాట్పాడి 1 అవర్ ఉంటుంది అనుకుంటా. కాట్పాడి జంక్షన్కి అయితే వచ్చేసాం. ఎక్కడ నుంచి? వెల్లూరు కాంట నుంచి. ఏ ఊరో మరి ఇది కరెక్ట్గా కనిపించట్లా. దగ్గర దగ్గర ఇక్కడికి వచ్చి మేము గంట అవుతుంది ఇప్పటికి. గంట సేపు నుంచి ఇక్కడ క్రాసింగ్లో పెట్టున్నాడు బండి. అటు దిగుదాం. గంట సేపు నుంచి అమ్మ రెడ్ లైన్ వేస్తున్నాడు. పొరపాటున మేము కానీ తిరుపతి నుంచి బుక్ కానీ చేసుకునే టికెట్స్ గుల్ల ఉండేది ఆ వారం అంతా. చేసుకోలేదు కాబట్టి బతికిపోయాం అన్నట్టే. ఎంతసేపు అయిపోయింది, అందరు దిగేసి తిరుగుతూ ఉన్నారు. సగంలో ట్రైన్లో ఉండే వాళ్ళందరూ బయట దిగేశారు, జనరల్ వాళ్ళు, ఈ D1 D2 వాళ్ళంతా. మన పామని ఎక్స్ప్రెస్ పడుకునింది గమ్మున. ఇంజిన్ ఏదో బాగలేదంట, ఆపేశారు. ఇక్కడికి వచ్చింది దగ్గర దగ్గర 2 గంటలు అవుతుంది. అది ఎప్పుడు కదులుతుందో ఏమో తెలియదు. దేవుడా, చుక్క నీళ్ళు లేవు ట్రైన్లో. ఇంకా నయం ఏదో స్టేషన్ ఉంది, ఏడు ఆపాడు, లేదంటేనా టట్ట టట్ట అయిపోయింది. అది అల్లు పెరగని పోరాటం మంచినీళ్ళ కోసం విత్ చింటూ బాయ్. లేదు బా, ఇక్కడ ఒక్క అంగడి కూడా లేదు. మనమైతే ఆ నీళ్ళు పట్టుకుని పోయిట పద. చింటూ వాటర్ తాగేసి నువ్వు ఫుల్గా తాగేసి నేను ఫుల్గా తాగేస్తాం. అక్కడ పోయి వాళ్ళకి ఇచ్చామని వాళ్ళు సెట్ చేసుకుంటారు, లేదంటే అందరికీ సరిపో. బాలేవా? ఇవి ఎంతే ఉంటాయి.
నార్మల్ వాటర్
ఈ నీళ్ళల్లో భూమి మీద ఇసుక ఉన్నాయో తింటే నలుగులు అన్నీ ఉన్నాయి. కానీ గతి లేనప్పుడు ఏదో ఒకటి తాగాల్సింది చింటూ.
అదే ముందర ఏం లేవా?
ఆడేం లేవు, అంగడి కూడా లేదు. ఎట్టా ఈ నీళ్ళు తాగేదా? కనీసం రైల్వే వాళ్ళకి కూడా తెలీదా?
ఇది తాగామంటే ఏ డయేరియా వచ్చి వస్తే ఎవరు రెస్పాన్సిబిలిటీ?
వద్దులే వద్దు.
మధ్యలో ఒక ట్యాప్ అయితే ఉండింది, ఆ ట్యాప్లో పట్టుకున్నాం. చాలా పర్వాలేదు, బాగానే ఉన్నాయి నీళ్ళు, ఇబ్బంది లేదులే. ఆ నీళ్ళు కానీ తాగితే ఖచ్చితంగా ఏదో ఒక జింకు బొంకు ఎక్కువైపోయి ఒంట్లో ఆ చిలుము పార్టికల్స్ అన్నీ తినేసి తాగేసి హాస్పిటల్ వెళ్ళిపోయి ఉంటాం ఈ గ్యాప్లో. అబ్బా ఎప్పుడు కలుతుంది అంటావు చింటూ ఇదే? మనం తిరుపతి ఎప్పుడు పోవాలా, తిరుపతి నుంచి మీరు ఎప్పుడు రాయచోటి పోవాలా? అదేలే ఇంకా మీ ఊరు పోవాలి కదా.
మా లాస్ట్ 8కి లాస్ట్ బస్ మాది.
మాకు కావాలి ఎప్పుడైనా బస్సులు ఉంటాయా, ఇబ్బంది లేదా?
వీలేదు మేడం, మేము ఉంటాం.
ఇదొక హఠాత్ పరిణామం. ఇదిగో ట్రైన్ చెప్పాను కదా ఆగిపోయింది, ఇంజిన్ బాగాలేదనేసి. సో యాక్చువల్గా అది ఇంజిన్ బాగాలేదంట, అది కాదు ఇంజిన్ బాగలేక కాదు, బేసిక్గా చిత్తూరు దగ్గర అనుకుంటా ఏదో ట్రైన్ పట్టాలు తప్పి అక్కడైతే చిన్న యాక్సిడెంట్ అయిందంట, దానివల్ల ఇక్కడ ట్రైన్ ఆపేశారు. ఇప్పుడు మేము ఉన్న స్టేషన్ వచ్చేసి బొమ్మ సముద్రం అంట. నాకు తెలిసి ఇది తెలంగాణ తమిళనాడు ఆంధ్ర బార్డర్ అయి ఉంటుంది. ఇది ఒక ఎడారి రైల్వే స్టేషన్. ఇది ఇక్కడ కనీసం ఒక చిల్లరంగడి కూడా లేదు, ఇక్కడ రైల్వే స్టేషన్లోనే చిల్లరంగడి లేదు. ఇప్పుడు అందరూ ఏం చేస్తున్నారంటే వలస కూలీలు పోయినట్టు లగేజీలు నెత్తినేసుకొని నడుచుకుంటూ వెళ్ళిపోతున్నారు. మనకి ఇప్పుడు ఏం చేయాలో ఏం అర్థం కావట్లే. ఇష్టం లేదేమో సరే ఇక మనల్ని పంపించడం అరుణాచలం నుంచి. అంత చాలామంది వెళ్ళిపోతున్నారు చూడండి. ట్రైన్ మొత్తం దిగి కింద దిగి లగేజీలు పట్టుకొని వెళ్ళిపోవటమే. అది అటు సైడ్ చూడండి అసలు ఇంకా ఎంతమంది ఉన్నారో చూడండి. మన వాళ్ళందరూ ఏం డిసైడ్ అవుతారో ప్రస్తుతానికి ఏదన్నా ఉంటుందో చూద్దాం. బయటికి పోయి ఆటోలు గీటోలు ఏమైనా ఉంటే హ్యాపీ, లేదంటే మటుకు సచ్చినట్టు ట్రైన్లోనే ఉండటమే. ఎండ కూడా ఘోరంగా ఉంది. ఇది కాదు ఇంత కంటెంట్ వస్తుందా మనకే, మామూలు విషయం కాదు కదా. ఎక్కడి నుంచి తిరుపతి ఎప్పుడు పోవాలా, తిరుపతి నుంచి మనం కావాలి ఎప్పుడు పోవాలా, ఏంది మనలా ఏం అర్థం కావట్లేదే, ఏం అయ్యే పనిలా కనిపించలేదు. టైం అయితే 4 అవస్థ ఉంది. ఆ ట్రైన్ ఇంకా రాదంట, ఇప్పుడప్పుడే టైం పడుతుందట. ఇంకా మేము ఏం చేస్తున్నామంటే లోకల్ ఉంటుంది కదా ఊర్లోకి, ఆ ఊర్లోకి పోయి ఏదైనా తినే ఉంటేనే ఎతికేదానికి పోతున్నాం. అసలు పిల్ల ఉదయం నుంచి ఆ ఉదయం ఒక్క దోశ తింటమే కదా, ఇప్పుడు నుంచి ఇంకేం తినకపోతే ఆకలి అసలు. మంచినీళ్ళ బాటిల్ కూడా ఇబ్బంది అవుతుంది, ముందుగానే ఎత్తుకొని పోతున్నాం. కానీ మనకు ఒక అంగడి ఉంది, సాయిరామ్
ఎత్తుకుని తాగుతారు.
మంచిగా. అబ్బా ఏమన్నా కొనుక్కొని పోదామా సరేనా? అమ్మా ఫైనల్లీ ఎవరే కదిలిందా ప్లాట్ఫామ్ మీద పెడుతున్నారు రైట్ తీసుకొచ్చా.
ప్లాట్ఫామ్ మీద పెట్టినాడయ్యా స్వామి.
ప్రాంకా? ఇదేందిరా ఆపుతున్నాడు పోతున్నాడు ఆపుతున్నాడు పోతున్నాడు, భయం వేస్తున్నారా నాకు. ఇందాక చూసినప్పుడు ఎంత రష్గా ఉండింది ట్రైన్, ఇప్పుడు చూడు ఎంతమంది దిగేసి వెళ్ళిపోయారంటే లిటరల్లీ సగం ట్రైన్ ఖాళీ చేసేసారు. మొత్తానికైతే ట్రైన్ కదిలినట్టే పోతుంది. మళ్ళీ మధ్యలో ఏడన్నా పెట్టాడంటే మనం దెబ్బ అయిపోతాం. చాలా అంటే సుమారు 4 గంటల సేపు క్రాసింగ్లో పెట్టాడు. అది మంచినీళ్ళ కోసం sacham. ఏందే
డబ్బులు బొక్క, టైం బొక్క, అన్నీ బొక్కే, శ్రమ కూడా బొక్కే.
అందరు అట్టే అయిపోయారు. అఫీషియల్గా మనం బొమ్మ సముద్రం నుంచి బొమ్మలు చూసి, అది కాదు చుక్కలతో పాటు బొమ్మలు కూడా లేమ్మా.
చుక్కలు చూసి.
అబ్బా రే ఏందిరా బయలుదేరినట్టే. తెల్లవారుజామున ఎక్కినాం, చీకటి పడింది. 11 11:20 బయలుదేరింది ట్రైను. టైం ఇప్పుడు 9:30. ఎన్ని గంటలు రా రే. ఇంకోసారి ఎవరికైనా జర్నీ చేయాలనిపిస్తుందిరా ట్రైన్లోనా? ఒరే నాయన, ఇంకా తిరుపతికి కూడా రాలేదురా నేను. తిరుపతి వెస్ట్లోనే ఉన్నా. 6.5 hours late. ఎంత యాక్సిడెంట్ అయితే మటుకు అంత సేపు అంటారా, చచ్చిపోయావురా నాయన. కూడులు లేవు, నీళ్ళు లేవు, బయట పోయేదానికి లేదు, అడవిలో ఆపుతాడు. అమ్మా ఏందిరా భయ్, తిరుపతిలో దిగేదానికి ఒక యుద్ధమే చేసావురా నాయన. అర్ధరాత్రి అయింది కదరా నాయన. అది కాదు, అర్ధరాత్రి అయిందిరా స్వామి. ఇక్కడ నుంచి మళ్ళీ మనం కావాలి పోవాలి. ఇంకోటి తీసుకుందాం, కొనుక్కుంటే అరే కొంటే స్కూలింగ్ వాటర్ తాగిపోయిరా. ఆకలి తట్టుకోలేక ఎక్కడే తినేస్తున్నాం అంతా. ట్రైన్ల కోసం చాలా చూసాము, అవ్వలేదు అది. ఇక మొత్తానికి సైరామ్ బస్కి అయితే వచ్చేసాను. బస్సు కూడా చివరి టికెట్లు అయితే ఉన్నాయి, ఇంక లేవు. ఎక్స్ప్రెస్ ఇది. టికెట్ ఎంత ఉంటుందో మరి, నెల్లూరు దాకా ఇది. నెల్లూరు నుంచి మళ్ళీ కావాలి ఎట్ట పోవాలి, అదొక ఆలోచన అయిపోయింది నాకు ఇప్పుడు.
విజయవాడ సూపర్ ఎక్స్ప్రెస్ ఎక్కుదాం అనుకున్నా, అదైతే కావలికి వెళ్ళిపోతుంది. If in case Nellore కానీ కుదరకపోతే డైరెక్ట్గా మా మామయ్య వాళ్ళ ఇంట్లోకి వెళ్ళి పడుకొని ఉదయాన్నే లేచి వెళ్తాను, లేదంటే డైరెక్ట్ కావలికి వెళ్ళిపోతా. Let's see what happens అనేసి. సో ఇంతటితో వ్లాగ్ అయితే ఎండ్ చేస్తున్నా. ఫోన్లో ఛార్జింగ్ లేదు. ఈ వీడియో మీకు నచ్చితే ఖచ్చితంగా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోండి. చాలా కష్టపడి తీసా, చాలా కష్టపడి తీసా. Love you all. మళ్ళీ ఒకసారి కొత్త వీడియోతో కలుసుకుందాం. Bye bye.